కావ్య మీద రాజ్ చాలా కోపంగా ఉంటాడు. నా మీద పగ తీర్చుకోవడం కోసమే నా ప్రత్యర్థులతో చేతులు కలిపింది, నా పతనానికి దారి తీసింది అంటూ రాజ్ మాట్లాడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు ఎవరు మాట్లాడరనమాట. ఎందుకంటే కావ్య అలా చేయదు అని. అయితే మీరు ఇప్పటికి కూడా నమ్మడం లేదా, నా కళ్ళతో నేను చూశాను, ఇప్పుడు కూడా మీరు ఇంకా సర్ది చెప్పుకుంటారా అనేది అంటూ ఉంటే, ఇక వాళ్ళు ఏమన్నా పెద్దవాళ్ళు ఏదైనా మాట చెప్పాలన్నా కూడా ఈ రుద్రాన్ని పడనీదు కదా, ఇంకా ఏంది చెప్పేది, ఇదంతా కావాలనే చేసింది, దుగ్గిరాల కుటుంబాన్ని పతనం చేయడానికి ఇదంతా చేసింది, మీకెవరికి అర్థం కావడం లేదా, ఆమెకు ఒక కిరీటం పెట్టి ఇంకా కూడా ఆమె సమర్థిస్తున్నారా అన్నట్టు మాట్లాడుతూ ఉంటారనమాట. అయితే రుద్రాని మాటలతో ఇంకా రాజ్ బాగా రెచ్చిపోతాడు, కోపం పెంచేసుకుంటాడు. కావ్య వస్తువులు కానీ పెళ్లి ఫోటోలు అన్నీ తీసుకొచ్చి బయట వేసి తగలబెట్టేయాలి అని చూస్తూ ఉంటాడు. ఇంకా ఆ మనిషి నా జీవితంలోనే ఉండకూడదు అని అపర్ణ మొత్తుకుంటున్నా కూడా వినిపించుకోడు. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాంరా అన్నా కూడా వినిపించుకోడు అనమాట. మంట పెట్టేస్తాడు. ఇక రుద్రాణి చాలా హ్యాపీగా ఉంటుంది, వీళ్ళిద్దరి జీవితాల్లో మంట రేగింది కదా అన్నట్టు. తన తప్పు లేదని తన తల్లితో చెప్తూ ఉంటుంది కావ్య, నేనేం చేయకపోయినా కూడా నాకు తెలియకుండా ఇదంతా జరిగింది, కానీ మామయ్య గారు కూడా నేనే చేశానని అనడం నాకు ఇంకా బాధేసిందమ్మా అంటూ ఏడుస్తూ ఉంటుంది.